భారత ప్రజలు ఇవాళ అనుభవిస్తున్న స్వేచ్ఛ, స్వతంత్రం అది ఊరికే రాలే. కొన్ని వందల సంవత్సరాల కాలం పాటు విదేశీ దాస్య శృంఖలాల కింద బానిసలుగా బతికినటువంటి భారత జాతి, ఆ జాతి విముక్తి కోసం జరిగినటువంటి స్వతంత్ర పోరాటంలో లక్షలాది మంది భారత ప్రజలు అసువులు బాసినారు. కోట్లాది మంది ప్రజలు ఉద్యమాలు చేసి జైళ్ళపాలైంది. ఇవాళ ఆ స్వతంత్ర గుర్తులని, ఆ త్యాగాల గుర్తులని మళ్ళీ దేశ ప్రజానీకమంతా కూడా గుండెల్లో పెట్టుకోవాలి. ఆనాటి త్యాగాలు, ఆనాటి భారతమాత పుత్రులుగా దేశభక్తి కలిగినటువంటి వాళ్ళ చరిత్రని ఈ తరాలకు అందించాలి. ఆ స్మృతులని ఢిల్లీ గడ్డ మీద ఒక గొప్ప స్ఫూర్తి వనాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ 75 సంవత్సరాల అమృత ఉత్సవాల సందర్భంగా ప్రతి గ్రామం నుంచి, ప్రతి మండల కేంద్రం నుంచి వెళ్ళి మట్టిని జమ చేసి అక్కడ ఒక పెద్ద ఒక మోన్యుమెంట్ని కట్టబోతా ఉన్నారు. దీంట్లో భారత ప్రజానీకం అంతా కూడా వీళ్ళు పాల్గొంటా ఉన్నారు. ఆ స్ఫూర్తి కేంద్రం భారత జాతి ఔన్నత్యానికి, భారత ప్రజల యొక్క ఆత్మవిశ్వాసానికి, భారత ప్రజల స్వేచ్ఛ స్వతంత్రాలకు ఒక కేంద్ర బిందువుగా ఉంటుందని, రాబోయే తరాలకు ఇది నా దేశం అని చెప్పి గల్లెగరేసే పద్ధతిలో ఉండాలని చెప్పి ఇవాళ ఆ కర్తవ్య పథిని ఏర్పాటు చేస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ దీనిలో పాల్గొనవలసిందిగా ప్రజానీకానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.